పద్దెనిమిది వేలు రాయడానికి కూడా బాధపడిపోతున్నాడు వాడు. ఇంకెందుకు వీడికి మళ్ళీ ఓట్లేడు, మళ్ళీ ఓట్లు తీయడు, గుమ్మాల గుమ్మాలకి వచ్చాడు, గుమ్మాల్లో తిరిగాడు, ఇవన్నీ అవసరమా?
ఏం ఎత్తడు కాదే మూడు వేలు పింఛన్ ఇచ్చి మూడు వందల ఆయిల్ ప్యాకెట్ ఎత్తాడు.
అది మళ్ళీ మూడు వేలు పెన్షన్లు అంట.
ఆయిల్ ఆయిల్ ప్యాకెట్ మూడు వందలు
అది ఆయిల్ ఆయిల్లో పెంచేస్తాడు, కరెంట్లో పెంచేస్తాడు, అన్నిట్లో పెంచేస్తాడు.
అన్ని పెంచేస్తాడు.
వీడికేమో ఓట్లు ఎక్కియాలంట.
ఇంకా ఓట్లు వేసేయాలి.
ఇలాంటి పోరంబోకేదవలకి ఇలాంటి పోరంబోకేదవలకి ఓట్లు వేసేసి ఓట్లు తిప్పేసేసి వీడికి తిరిగేస్తాం మేము. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి వేయడు, ఎవరికున్న వాళ్ళకి వేయడు, ఏమి ఇవ్వడు. పోరంబోకేదలు పోరంబోకేది జగన్ జగన్ పాలన.
ఇప్పుడు డబ్బులు తీసుకున్నారా?
ఎవరు ఏమెవరు మనకేమి రావు ఇంకా దిక్కుమాలేదవలు.
ఇప్పుడు డబ్బులు అవి ఎప్పుడు తీసుకోవాలి కాదు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు రావాలా?
చంద్రబాబు నాయుడే వస్తాడు ఈసారి అయితే మాత్రం, ఇంకెవరు రారు.
వస్తాడు. మనకి అన్ని ఒంటరి మహిళ పింఛను అన్ని కూడా వస్తాయి.
చంద్రబాబు నాయుడికి ఓట్లు ఇంకా అయిపోయింది, సినిమా అయిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు ఓట్లు వేయడమే, ఇంకేమీ లేవు.
డౌటే లేదు.
వేసండి యూట్యూబ్ లో పెట్టండి, ఇలాంటి యూట్యూబ్ లో పెట్టాలి.
చేసే యూట్యూబ్ లో కాదు కదా, ఎక్కడ పెట్టినా పర్లేదు,
మా ఓట్లన్నీ మాత్రం చంద్రబాబు నాయుడికే, ఇంకెవ్వరికి వెయ్యం మేము ఏ ఓట్లుని.
ఎట్లా ఎందులో పెట్టినా పర్లేదు, మాది అయితే మాత్రం చంద్రబాబు నాయుడికే.
ఆ ఓట్లే మొత్తం కాకినాడ జిల్లాలో మొత్తం మాత్రం ఖచ్చితంగానే.
ఏం చేశాడని అన్ని పావులు ఎట్టి రూపాయిన్నర లాగుతున్నాడు. ఇంకేం చేశాడు?
ఏం చేశాడండి?
ఎదవ పోరంబోకి ఎదవ.
మనకి ఏమి చేసేలే.
మళ్ళీ రెడ్డిలు రెడ్డిలు అని మా రెడ్డిలతో వేయించేశాడు.
చంద్రబాబు నాయుడేనయ్యా ఆ మాట తప్పాడు.
రెడ్డిలు కట్టాడు ఎంత పొడవ మనగడదు కానీ మనగడదు పెద్ద ఇది కింద ఎట్టాడు పొడవ. ఎచ్చాడు ఎక్కడో కొమరిగిన సావమని, ఆ ఉప్పాలో పడిపోయి అందరినీ చచ్చిపోమని ఇల్లు అడు బొంద బోడాను
అన్నయ్య మా అన్నయ్య అన్నయ్య
పిచ్చి వచ్చేస్తుంది
మేము ఏ ఓట్లు ఆ ఓట్లే మొత్తం కాకినాడ జిల్లాలో మొత్తం అంతా చంద్రబాబు నాయుడికే ఓట్లు.
ఎట్లా ఎందులో పెట్టినా పర్లేదు, మాది అయితే మాత్రం చంద్రబాబు నాయుడికే.
సినిమా అయిపోయింది అంతే.
తెలుగుదేశం
ఇంకా ఏంటండి యూట్యూబ్ లో పెట్టండి.
ఆ ముసలోళ్ళు భయపెడుతున్నారు పాపం.
పెట్టుకోండి, దేంట్లో పెట్టినా పర్లేదు,
లక్ష్మి ఫోటోలు వెళ్ళిపోతామని
యూట్యూబ్ లో పెట్టినా పర్లేదు, పెట్టుకోండి, భయమే లేదు.
ముసలోళ్ళు.
ఈదుల్లో కొత్త రాళ్ళు ఇచ్చి కొట్టేస్తామండి, నిజంగా చెప్తున్నాను. ఈదుల్లో కొత్త రాళ్ళు చెప్పులు వేసి చెప్పులు దాంట్లో ఈదుల్లో.